ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ మామిడికాయ తురుము పచ్చడి. ఇది బెంగళూరు మామిడికాయ తురుము, ఉల్లిపాయలు, కరివేపాకు, నూనె, కారం పొడి, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, తిరగమాత గింజలు, కొత్తిమీర. మామిడికాయ చట్నీ తయారు చేయ విధానము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకునేసి బాణలు పెట్టి అందులో కొంచెం జీలకర్ర వేసుకునేసి ఈ జీలకర్రని బాగా కొంచెం దోరగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం దోరగా వేగినాయి. దోరగా వేగిన జీలకర్రను మనము ఈ స్టీల్ రోట్లో వేసుకునేసి కొంచెం సేపు దంచుకోవాలి. అందులోనే కొన్ని ఉల్లిపాయలను కూడా వేసుకొని దంచుకోవాలి. ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనం చేయాలనుకున్న మామిడికాయ తురుములో కలుపుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ ఈ మామిడికాయ తురుము, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇప్పుడు మనము జీలకర్ర దంచుకున్నాం కదా, వెల్లుల్లిపాయ వేసి అది కూడా దీనిలో వేసి ఈ మిశ్రమం అంతా ఒకసారి కలపాలి.
బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకునేసి అందులో స్టీల్ కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నూనె పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మామిడికాయ ఒగరుగా ఉంటుంది కాబట్టి మనము కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది. మనం నూనె పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అందులో ఇప్పుడు కొంచెము నూనె వే కొంచెం కాగింది. అందులో కొంచెం కొన్ని తిరగవాత గింజలు, కొంచెం కడిగి పెట్టుకున్న కొత్తిమీర, అందులోనే కొన్ని ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకొనేసి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, కరివేపాకు అని పోయి కొత్తిమీర అన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా, ఆ వేగిన తిరగమాతలో మనం ముందుగా కలుపుకున్న మామిడికాయ తురుము వేసి బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే ముందు ముందుగానే కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తిరగవాతలో మామిడికాయ బాగా వేగింది కదా, దానివలన కొంచెం ఒగురున్నా కూడా అదంతా కూడా పోతుంది. పోయిన తర్వాత మనం ఇది ఒక గిన్నెలోకి తీసుకునేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మాకు తెలిసిన వంటలన్నీ కూడా మేము యూట్యూబ్లో పెడుతుంటాము. మీకు కూడా వచ్చి ఉంటాయేమో, కానీ మా ఆనందం కోసం మేము ఇవన్నీ యూట్యూబ్లో పెట్టేస్తున్నాము. ఇలాగే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. Bye friends. Friends, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయింది. ఈ మామిడికాయ పచ్చడిని మీరు అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.